ఈ రోజు माता సావిత్రి బైకు వేదారి ఉసవాల నివేషకటువంటి సందర్భంలో నాకిత ననికకి ఆఫర్ ఇంజిన్ నేందరి కూడా కనుక్కునే అవసవం కలిపిస్త అంటేనే కూడా జీవి మితిని చేసుకొని ఈ రోజు చిత్రణో తొంభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి ప్రక్రియని నూట తొంభై సంవత్సరాల క్రితం సమాజంలో మార్పు కోసం కృషి చేసినటువంటి వ్యక్తులని ఈ సమాజం గుర్తుపెట్టుకుంటుందంటే దానికి ప్రధానంగా వారు చేసినటువంటి సంఘంలో మార్పు కోసం పనిచేసినటువంటి దాన్ని మళ్ళీ చరిత్ర ఎప్పుడు కూడా మర్చిపోదు అనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం అని చెప్పి నేను చాలామంది నాయకుల ఎంతో మంది కలుస్తూ ఉంటారు కలుస్తున్నప్పుడు నేను ఒకటే చెప్తాను ఈ సమాజము ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన వాళ్ళనో లేకపోతే కేంద్ర మంత్రులుగా పనిచేసిన వాళ్ళను ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళనో ఈ సమాజం గుర్తుంచుకో డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి మనం ఎంతోమంది ప్రధానమంత్రులను ముఖ్యమంత్రులను ఎంతోమంది పెద్ద పెద్ద పొలిటికల్ పర్సనాలిటీస్ అందరినీ కూడా చూస్తాం కానీ సమాజం వీళ్ళొందరినీ కూడా గుర్తుపెట్టుకోవద్దు కేవలము సమాజంలో మార్పుకు ప్రయత్నించినటువంటి జ్యోతిబా పూలే గారిని కాల్సీ బాబు పులే గారిని డాక్టర్ అంబేద్కర్ గారిని వీళ్ళని మాత్రమే సమాజం గుర్తుపెట్టుకోవద్దు వారి యొక్క ఆశయాలని కొనసాగించటానికి వాళ్ళ యొక్క కన్న తల్లి కొడుకులో లేకపోతే మనుమునిలో మన్మరాల్లో ఆగిస్తుంది ప్రజలు వాళ్ళని మనం చేసుకుంటున్నారు ప్రజలు వాళ్ళని తీసుకెళ్తా ఉన్నారు సో ఎవరైతే ఆ ఆశయాన్ని పట్టుకొని ముందుకెళ్తారో వాళ్ళకు సమాజంలో ఆదరణ లభిస్తుంది ప్రత్యేకంగా నేను మిత్రుడు గణేష్ గారితో ఉన్నటువంటి అనుబంధానికి రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఇక్కడ ఉస్మా యూనివర్సిటీలో ఒక ప్రోగ్రాం పెట్టారు ఆ ప్రోగ్రామ్కి కేవలం ఒక ఇరవై ఐదు మంది ఆ యొక్క డ్రెస్ వేసుకొని పెరైడ్ చేస్తూ వారికి మార్గదర్శకాలు ఇచ్చినటువంటి గురువు గారు కూడా ఆ యొక్క దాంట్లో ఉండే నేను ఆ నరేష్ గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్ మరి వారి లో ఉన్నటువంటి కమిట్మెంట్ని గుర్తించిన తర్వాత నేను నరేష్ గారు గుర్తిగా సమాజంలో నేను ఎంచుకున్నటువంటి అజెండా డిఫరెంట్ ఎందుకంటే బహుజన సమాజంలో ఒక పెద్ద సమస్య ఏంటంటే అందరూ అన్ని కార్యక్రమాలు చేయాలంటారు అది సాధ్యం కాని విషయం అందుకే నేను ఎక్స్క్లూజివ్గా ఎకనామిక్ ఎంపవర్మెంట్ అనేటటువంటి సబ్జెక్ట్ తింటే నేను పనిచేస్తా ఉన్నాను అదేవిధంగా ఈ సబ్జెక్టు నాకు చాలా ఆత్మీయమైనటువంటి సబ్జెక్ట్ అయినప్పటికీ నేను దీనికోసం నేను టైం కేటాయించలేదు దీనికోసం పని చేయలేదు నువ్వు చేసే ప్రతి పనికి నేను వెనుక ఉంటాను అని చెప్పి ఆ రోజు నుంచి ఇప్పటివరకు నరేష్ ఫోన్ చేసి దానికి ఏ అవసరం అని చెప్పినా కానీ నేను ఏనాడు కూడా వెనక నువ్వు అడుగుయకుండా ఎందుకంటే ఈరోజు ఆయన చేసినటువంటి పని మీరందరూ కూడా చేసినటువంటి పేరు అంటే మూఢ నమ్మకాలని గురించిన కాదు మీరు చేస్తున్నది మనిషి యొక్క నమ్మకాన్ని నిలబెడతా ఉన్నారు వ్యక్తిగా మనసు నమ్మకం ఈరోజు ప్రజలు దేవుళ్ళని పూజిస్తున్నారంటే దేవుడి మీద భక్తి కంటే కూడా దేవుడి మీద ఉన్న భయంతో పూజ చేసుకోవడానికి ఎందుకంటే నాకు ద రిలేషన్ బిట్వీన్ గాడ్ అండ్ పీపుల్ ఆర్ వెరీ సింపుల్ చాలా కన్నా కమర్షియల్ టర్మ్స్ లో చెప్తే ఇది ఒక లావాది నేను పలానా పూజ చేస్తాను నాకు ఇది ట్రాన్సాక్షన్ గాడ్ అండ్ ఎందుకంటే తాను నమ్మకం తనకు లేదు ఆయన పాస్ చేశాడనే నమ్మకం కానీ నువ్వు పాస్ అయ్యేది ఆయన చేయడం వల్ల కాదు మూడు సార్లు దానివల్ల అంటే నువ్వు అనే నమ్మకం ఉంటే ఎక్కువ చేయాల్సి వస్తుంది సో అట్లా ఇండివిజువల్గా ఎవరికైతే టాలెంట్ అనేది ఉంటుందో ఎవరికైతే వ్యక్తిగతంగా నమ్మకం ఉండదో వాళ్ళకు ఏ దేవుడు అవసరం లేదు ఏ కూడా నమ్మకాలు అవసరం లేదు అదేవిధంగా చరిత్రలో అంటే వరల్డ్ మొత్తం చాలా తిరుగుతూ ఉంటారు తిరుగుతున్నప్పుడు మనకు మనసులమే భారతీయులు అమెరికా పోతే అమెరికాలో వాళ్ళు మనుషులే లేకపోతే ఇంకో దేశం పోతే వాళ్ళు కూడా మనుషులే మరి వాళ్ళు ఎట్లా వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు వాళ్ళకు దేవుళ్ళు ఉన్నారా ఉంటే వాళ్ళు ఎటువంటి పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు లేకపోతే వాళ్ళకు మూఢనమ్మకాలు ఉన్నాయా ఈసో ఎటువంటి మూఢనమ్మకాలు వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారని చూస్తే ఎక్కడైతే జ్ఞానం లేదో అక్కడ మూఢనమ్మకాలు ఉన్నాయి ఆ జ్ఞానం లేని కారణంగానే ఈ మూఢనమ్మకాల యొక్క కొనసాగింపు జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు మనందరం కూడా చేయాల్సినటువంటిది ఈ జ్ఞానాన్ని ప్రజలందరికీ చేర తీయాలి నేను గారి ఇంటిని కూడా సందర్శించడం జరిగింది సందర్శించినప్పుడు అది ఇల్లు చాలా అంటే ఆ రోజుల్లో గొప్ప గొప్ప ధనవంతులు ఉండాల్సినటువంటి ఇల్లు అంటే గొప్ప ధనవంతుడి ఇంట్లో ఏ ప్రోజెక్ట్స్ ఉంటాయో ఆల్ ప్రోజెక్ట్స్ ఉన్నదంటే ఇంటికి వస్తే ఒక యాభై మందికి భోజనం పెట్టి పడుకునే అంత సౌకర్యవంతమైన ఉన్నటువంటి ఇల్లు ఉంది నేను వారి గురించి ఇంకా ఆరాధిస్తే నాకు తెలిసింది ఏంటంటే జ్యోతిబా పులే గారు నంబర్ క్లాస్ వన్ కాంట్రాక్టర్ ఇన్ మహారాష్ట్ర ఇప్పుడు ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ నిర్మించిన కాంట్రాక్టర్ జ్యోతిబాబు నేను బాబాసాహెబ్ గారి గురించి కూడా స్టడీ చేసి స్టడీ చేసే క్రమంలో మరి వీళ్ళు ఇన్ని సామాజిక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వాళ్లకు ఎటువంటి ఆర్థిక సహాయం ఉంది ఎందుకంటే కార్యక్రమాలు నిర్వహించాలంటే ఆర్థిక సహాయం కావాలి ఆర్థిక సహాయం కావాలన్నప్పుడు మరి ఆర్థిక సమయము ఎవరి ఎవరి తీసుకుంటాము అంటే కనసీరామ్ గారు ఒకరు అంటారు సహారాసారాత అంటే నేను ఎవరిదైనా డబ్బులు అంటే ఆయన పనుగుండ నేను ఎవరు డబ్బులు తీసుకోకపోతే నా అదృష్టం పనిచేస్తాను సో అట్లా స్వతంత్రంగా ఆర్థికంగా ఉండడం వల్లనే వాళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎదుర్కోగలిగినారు దాన్ని విజయవంతంగా తీసుకెళ్ళగలిగినారు కాబట్టి నేను అపార్ట్ ఫ్రమ్ మన యొక్క ఐడియాలజికల్ ఏదైతే మన ఒక కోన్సిడెంట్స్ అందరికీ మనకు ఒక కామన్ అభిప్రాయం ఉన్నవాలో మనం పడుతున్నాం ఆ కామన్ అభిప్రాయం వాళ్ళది ఒక సమూహంగా ఒక గ్రేట్ నెట్వర్క్గా కేవలం ఈ యొక్క ఐడియాలజీ కోసమే కాకుండా మన ఎకనామిక్ ఎంపవర్మెంట్ గురించి కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది ఆ ఎకనామిక్ ఎంపవర్మెంట్ ద్వారా మనం ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఇటువంటి మనం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను మీ అయితే తెలియజేసుకుంటా ఉన్నాను అంతేకాకుండా ఈరోజు గారు అప్పుడు కంట్రోల్ చాలా కాంట్రవర్షి ఆయన విమర్శించే వాళ్ళు కానీ తర్వాత సమర్థించిన వాళ్ళు ఉన్నారు అని వెళ్తా సో నేను చెప్పేది ఒకటే అయిందాక పరుద్వాజా గారు మాట మాట్లాడారు డిప్లొమసీ డిప్లొమసీ ఈజ్ ద బెస్ట్ సొల్యూషన్ ఫర్ ఎనీ కు ఉన్నది కూడా ఆయన ఏనాడు కూడా ఎక్కడ కూడా ఆయన ఆలోచన విధానంలో కాంప్రమైజ్ కాలేదు అట్ ది సేమ్ టైం ఎవరిని విమర్శించలేదు కానీ తన అనుకున్న సిద్ధాంతాన్ని మాత్రము ఆ రోజుల్లోనే అందరి చేత ఆమోదింపజేయగలిగినాడు భారత రాజ్యాంగాన్ని రాసేటప్పుడు ఏదైతే రాజ్యాంగ చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలో ఆ ఒక్క వ్యక్తి ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినప్పుడు కాదు మిగిలిన సభ్యులు ఎవరు కూడా ఆయన శిష్యులు ఆయన పార్టీ చేతిలో బాగు కానీ కేవలము తోటి ఆలోచన విధానంతో సమాజం పైన ఉన్న అవగాహనతోటి ప్రపంచంలో ఉన్నటువంటి విధానాల తెలిసినటువంటి వ్యక్తిగా ఒక్క వ్యక్తి అంత మందిని కూడా కన్వ్యూస్ చేసి ఈరోజు రాజ్యాంగాన్ని రచించి డెబ్బై ఐదు సంవత్సరాల పాటు ఒక దేశం విజయవంతంగా ఆ రాజ్యాంగాన్ని అమలు పరచుకోగలిగలేదని చెప్పి చేసుకుంటాం కాబట్టి ఈరోజు మనందరం కలిపి ఈ భారతదేశాన్ని ఒక ఉన్నతమైనటువంటి దేశంగా ఈరోజు దురదృష్టం దురదృష్టం ఏంటంటే చాలా నాకు మన కమ్యూనిటీస్ నుంచి కూడా వస్తుంటాను ఇక అలా చూసేదంటే అసలు పాప కూడా తక్షణం కావాలి అంత అంటే ఒక సైకలాజికల్ ఏదంటే నేను కూడా ఫార్వర్డ్ అయిపోయినా అనే ఫీల్ మా ఇంట్లో చిన్నప్పుడు మా ఇళ్ళ పెళ్లిలో ఏ బాబు అయితే జంగ చేస్తున్నాయి ఎందుకంటే రోజు డబ్బులు లేవు వాళ్ళ డబ్బు డబ్బులు డబ్బులు లేవు వాళ్ళ దేవుడు పోరు ఎక్కడైతే డబ్బులు వస్తుందో ఇది ఆయన అయ్యాగారికి పక్కా వస్తాడు ఇది అయ్యాగారు వచ్చి ఏం చేస్తాడంటే అమ్మగారిని పట్టుకుంటాడు అమ్మగారికి ఏం చెప్తాడా అంటే మీ అయ్యో మీద చాలా ఉంది జనాలకి జన జాగ్రత్త అమ్మ ఇది మా అమ్మగారికి చెప్తుంది అయ్యో మీద కడుగు ఇష్ట తగ్గుతుందేమో పలానా పూజ చేస్తే ఇవాళ అద్గుతా అని చెప్తే ఇలా సెంటిమెంట్లు కొడితే ఎట్లా ఉంటుంది సో ఆ సెంటిమెంట్ ఏంటంటే ఆడ భయం ఇక్కడ ఇక్కడ కూడా భయం అనే ఫ్యాక్టర్ ఉంది తప్ప వేరే అదర్ రీజన్ ఏం లేదు ఇది చేయకపోతే ఏమైనా అయిపోతుందేమో అనే ఒక భయం సో ఆ భయాన్ని నేను మా కుటుంబం మొత్తం దూరం చేసుకోక ఈరోజు మాకు మా అమ్మగారు అట్లా మనం వెళ్ళి ఫ్యామిలీస్ లో ఇదొక పెద్ద రెవల్యూషన్ వెళ్తా ఒకరి తర్వాత ఒక్కరు అంటే నేను జీజస్ గురించి ఒక ఎగ్జాంపుల్ జీజస్ కి మన దేశానికి ఏమైనా సంబంధం ఉందా టోటల్ ఫారినర్ బట్ దట్ ఫారెనర్ ఇస్ రీచింగ్ వేర్ గ్రామాల్లో పోతు ఎట్లా పోతున్నాడు ఆయన ఆయన తీసుకోపోయే వ్యక్తులు ఉన్నారు ఆయనను తీసుకోపోయేటటువంటి మాధ్యమాలు ఉన్నాయి తద్వారా ఆయన గ్రామాల్లోకి చేరగలుగుతున్నాడు అమాయకులైనటువంటి ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగించగలుగుతాడు సో ఈ రోజు మీరు ఒక స్థాయి నుంచి ఒక స్థాయికి వచ్చారు నరేష్ గారు ఇప్పుడు ఇంత పెద్ద సమూహాన్ని మీరు నిర్మించుకోగలిగి నెక్స్ట్ స్టేజ్ మనం ప్లాన్ చేయాలి వే ఫార్వర్డ్ ఆ వే ఫార్వర్డ్ చేయడం ద్వారా మనము కూడా వారుల ప్రాంతాలను చేరవయ్యము అవకాశం మనకున్నది ఇది ఉన్నటువంటి సోషల్ మీడియాని కానీ లేకపోతే చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో నాటే నెగటివ్ యాటిట్యూడ్ నాటే ఎవరైపు ఎవరి వైపు మనం కత్తులు కటాలు పట్టుకోల్సిన అవసరం లేదు కానీ ప్రజలకు జీవితంలో వాస్తవాలను తెలియజేస్తుంది శాస్త్రీయ జ్ఞానాన్ని పెంపొందించగలిగితే తప్పకుండా మన జ్యోతిబాబుండే గారు సావిత్రను అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశించినటువంటి సమాజాన్ని మనం నిర్మించగలుగుతాం దానికోసము మన వంతు కర్తవ్యంగా నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాను ఇప్పుడు బీసీ కమిషన్ మెంబర్ బాలలక్ష్మక్క గారు తన సందేశాన్ని ఇవ్వాలని ఆహ్వానిస్తున్నారు